నమస్తే, welcome to Andhraprabha. Present అయితే మనం jubilee hills దగ్గర ఉన్న peddamma thalli temple అయితే వచ్చేసాం. ఈ రోజు నవరాత్రి సందర్భంగా ఇక్కడ ఏ విధంగా నవరాత్రులు జరుపుతారు, రోజుకి అమ్మవారిని ఏ విధంగా ఏ ఏ టైప్స్లో అలంకరిస్తారు, భక్తులు ఎలా వస్తుంటారు, భక్తులు కోరికలు తీర్చే అమ్మలగన్న అమ్మ అమ్మవారు ఎట్లా ఎలా ప్రత్యక్షం అవుతారు, ఎట్లా ఉంటుంది ఇక్కడ వాతావరణం, ఇవన్నీ మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే మనం పెద్దమ్మ తల్లి టెంపుల్లో ఉన్నాము. ఇక్కడ భక్తుల్ని కొన్ని విషయాలు అడిగి లోపల ఎలాంటి విశేషాలు విశిష్టతలు ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. లోపల భక్తులను అడిగి అమ్మవారి దర్శనం చేసుకుని ఇంకా ఏ ఏ విషయాలు, కొత్త కొత్త విషయాలు, నవరాత్రులు ఎట్లా సెలబ్రేట్ చేస్తారు, ఏమేమి చేస్తారో ఆయన మనం తెలుసుకుందాం. హాయ్ అండి, నమస్తే. మీ పేరు?
నమస్తే అండి, శీతల్ అండి. మేము కేపీహెచ్బి సెవెంత్ ఫేజ్ నుంచి వస్తున్నాను.
ఓకే.
ఆ, అమ్మవారు అయితే చాలా బాగుంది. దర్శనం రష్గా ఉంది కానీ దర్శనం బాగా అయ్యింది. ఎప్పట్లాగానే అమ్మవారు చాలా ప్రశాంతంగా, నవరాత్రి డెకరేషన్ అయితే చాలా బాగుంది. గేట్ దగ్గర నుంచి తీసుకుంటే లోపల వరకు చాలా బాగా డెకరేట్ చేశారు. అమ్మవారు అయితే చాలా చాలా బాగుంది ఎప్పట్లాగానే. ఆ, ఇప్పుడు నవరాత్రిలో ఇంకా కొంచెం శక్తి రూపంలో చాలా చాలా బాగుంది. ఎవ్రీ టైం ఎవ్రీ ఇయర్ వస్తాం మేము. ఈ ఇయర్ ఇలా వచ్చాము.
సంవత్సరం వస్తుంటారు కదా మేడం, మీకు అమ్మవారికి ఉన్న అనుబంధం ఎలాంటిది?
మా- చిన్నప్పటి నుంచి మేము ఇక్కడ
చిన్నగా ఉన్న గుడి గుడి స్మాల్ గుడి ఉన్నప్పటి నుంచి వస్తాం మేము. ఇక్కడనే కృష్ణానగర్ ఫస్ట్, ఇప్పుడు కేపీహెచ్బి ట్రాన్స్ఫర్. అట్లా చిన్నప్పటి నుంచి సార్ ఓపెన్ చేసిన అప్పుడు ఓపెన్ కూడా కాలే. ఇక్కడ చిన్న గుడి ఉండే మనకు గణపతి గుడి దగ్గర, అక్కడి నుంచి మేము ఇక్కడ ఇక పెద్దమ్మ తల్లి
మీ లైఫ్లో ఏమైనా మంచి జరిగిందా? ఎన్నిసార్లు వస్తుంది కదా?
వాళ్ళ దయ ఉంటేనే మనం ఇక్కడ దాకా ఈ సెవెంటీ ఇయర్స్ నాకు ఇప్పటిదాకా దయ ఉంది. దేవుడి దయను నమ్ముతాం కదా మనం హిందువుల్లో తప్పకుండా.
అమ్మవారి మహత్యం చాలా గొప్పదండి. ఎక్కడెక్కడ మొత్తం తెలంగాణ, ఆంధ్ర మొత్తం ఉమ్మడి రాష్ట్రాల నుంచి జనాలు వస్తారు. పెద్దమ్మ తల్లి అంటే మాకు చాలా నమ్మకము. ప్రతి సమస్య కూడా అమ్మవారు తీరుస్తారు. ఖచ్చితంగా మాకు అమ్మవారి మీద నమ్మకం ఉంది. ప్రతి సంవత్సరం కనీసం ఒక ఏడెనిమిది సార్లన్నా వస్తానికి ప్రయత్నం చేస్తాం మేము. చాలా సంతోషం. మహిమగల అమ్మ పెద్దమ్మ తల్లి. పీజేఆర్ స్థాపించాడు. చాలా మంచి గుడి, పెద్ద గుడి, మంచి గుడి. చాలా లక్షల మంది, కోట్ల మంది వస్తారండి. అన్ని కోరికలు తీరుతాయి. అమ్మవారిని మేము ఎప్పుడు నమ్ముతాం. ఆమె శక్తిపీఠము. ఇక్కడ అన్ని కార్యక్రమాలు కానీ ఇక్కడ అన్ని బాగా చేస్తున్నారండి. ఎక్కడ తొక్కిసలాట కానీ అటువంటిది ఏమీ లేదు. చాలా బాగుంది. చాలా సంతోషం అండి.
మీ లైఫ్లో ఏమైనా మిరాకిల్ జరిగినాయా?
జరిగినాయి సార్, చాలా సంతోషం అనిపించింది. కొద్దిగా లేట్ అయినా కానీ మాకు సమస్యలు మాత్రం తీరినాయి సార్.
ఒక రెండు చెప్పరా మా ఛానల్ కోసం?
మా చిన్న బాబుకు ఉద్యోగం వచ్చింది సార్. ఇప్పుడు పెద్ద బాబు కూడా ఉద్యోగం రావాలని కోరుకుంటున్నాము.
మరి ఏం ఏమి ఇచ్చారు అమ్మవారికి మళ్ళీ నెక్స్ట్?
ఇక ఇప్పుడు చిన్న బాబు వచ్చిన తర్వాత చేస్తాం సార్, తప్పకుండా ఏదో ఒకటి చేస్తాము. పెద్ద బాబు కూడా నెక్స్ట్ మంత్ అతనికి ఎగ్జామ్ ఉంది. ఆ ఎగ్జామ్లో పాస్ కావాలని కోరుకుంటున్నాము. అయిన తర్వాత మళ్ళీ అమ్మవారికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. Thank you sir. Thank you sir.